హాయ్ అండి, welcome back to my channel. మీరు చూస్తుంది Haseenabashavlogs96. ఎక్కడున్నా ఏంటి కార్లో ఈ టైంలో రెడీ అయిపోయి అనుకుంటున్నారా? ఇది వచ్చేసి వలీమా ఫంక్షన్కి అయితే వెళ్తున్నాము చిలకలూరుపేటకు. అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి చిలకలూరుపేటకు అయితే వెళ్ళాము. సాయంత్రం ఫస్ట్ డే నిఖా చూసుకొని ఇంటికి వెళ్ళిపోయాము. అదే గుంటూరుకి మా మాయోళ్ళు ఉన్నామన్నారు, అయినా వెళ్ళొద్దామని చెప్పేసి చిలకలూరుపేట ఎంత దూరం దగ్గరే కదా అని చెప్పి వెళ్ళి నెక్స్ట్ డే నైట్ అయితే వచ్చేసాము. వచ్చేటప్పటికి టైం 9 దాటిపోయింది. ఓకే,
లైట్ సెట్టులతో పనిలే, మన ఇంటినే చేసేద్దాం డిస్కో థెక్కలే. నైట్ నైనా బక్కర్లే, బయటికెయ్యలక్కర్లే, ఇలా మనం క్లబ్ అయితే పబ్బ ఇల్లే.
వలీమా రోజు మేము ఫంక్షన్ హాల్కి వచ్చేటప్పటికి చాలా లేట్ అయిపోయింది. ఇంకా వచ్చాక కబుర్లు అయితే చెప్పుకుంటా కూర్చున్నాము. అందరు చూడండి, ఇది వచ్చేసి అన్నాలు తినటానికి హాల్ అన్నమాట, డైనింగ్ హాల్. అందరు తినేశారు. లాస్ట్లో పెళ్లి కూతురు, పెళ్లి కొడుకు, తర్వాత వాళ్ళ రిలేటివ్స్, పెళ్లి కూతురు తరపు వాళ్ళు ఒకవైపు, పెళ్లి కొడుకు తరపు వాళ్ళు కూర్చొని ఇక్కడైతే భోజనాలు చేస్తారు. ఇంకా మేము కూడా అదే టైం అయిపోయింది. ఇంకా అందరం కూర్చొని చేయాలని చెప్పేసి అందరైతే ఫ్యామిలీ గ్యాదర్ అయిపోయి ఇక్కడైతే కూర్చున్నాము. నా ఎదురుగా కూర్చున్నది మా మామయ్య, మా మామయ్య కొడుకులు అందరైతే మా ఫ్యామిలీ మొత్తం కూర్చున్నారు. మా ఇప్పుడు పెళ్ళి అయ్యేది మా పెద్ద మామయ్య కొడుకుది. ఇక్కడ వచ్చేసి పెళ్లి కొడుకు, పెళ్లి కూతురు, మా అన్నయ్య, అలాగే మా రేష్మ, అలాగే సుహానా, అమ్మ, మా వారు అందరం అయితే ఇంకా డైనింగ్ హాల్కి వచ్చేసి అందరైతే కూర్చున్నారు. ఇలా స్టేజ్ లాగా డెకరేట్ చేసి పెట్టారు ఇక్కడ మనం తినటానికి. ఫ్లవర్స్ అవన్నీ వేసి టేబుల్ మీద పెట్టారు. అక్కడే తింటున్నారు ఒకవైపు, ఒకవైపు అయితే ఫంక్షన్ జరుగుతుంది. అంటే మా మామయ్య మా అత్తయ్యకు వాళ్ళ పుట్టింటి వాళ్ళు తెచ్చిన బట్టలు పెట్టి ఇక్కడ నలుగు పెట్టేస్తారు. ఫస్ట్ వాళ్ళు నలుగు పెట్టాక అందరూ ఇంకా తీసుకెళ్ళిన వాళ్ళు గిఫ్ట్స్ ఇచ్చి లేకుంటే బట్టలు పెట్టి ఇక్కడ నలుగు పెడతారు. ఫస్ట్ అయితే భోజనాలు చేద్దామని చెప్పేసి భోజనాలు స్టార్ట్ అయ్యాయి. ఇక్కడ వచ్చేసి మా చిన్న మామయ్య, లాస్ట్ నా ఎదురు కూర్చున్నది మా రెండో మామయ్య. ఇప్పుడు పెళ్ళి అయ్యేది మా పెద్ద మామయ్య కొడుకు. పెళ్ళి అయిపోయింది. వలీమా ఫంక్షన్ అంటే ఇంకా ఆల్మోస్ట్ పెళ్ళి మొత్తం కంప్లీట్ అయిపోయినట్టే. భోజనాలు చేసి నలుగు పెట్టుకుంటే ఫంక్షన్ కంప్లీట్ అయిపోద్ది. ఈ ఫంక్షన్ జరిగి కనీసం నెల అవుతుంది. ఇప్పుడు ఈ వలీమా ఫంక్షన్ వీడియో అయితే పెట్టాల్సి వచ్చింది. అంటే కుదరలేదు ఈ పని వల్ల, అలాగే మర్చిపోయా నేను. మొత్తానికి భోజనాలు అయితే అందరు తినేశారు లాస్ట్ కాబట్టి. ఇప్పుడు టైం 12 అవుతుంది, ఒక పావు గంట తక్కువ 12 అనుకోండి. ఆ టైంలో ఇప్పుడు నలుగు పెట్టడానికైతే ఫస్ట్ మా అమ్మ పెట్టేస్తుంది. మా అమ్మకి అన్నయ్య అన్నమాట, మా మామయ్య, పెద్ద మామయ్య కాబట్టి. ఫస్ట్ మా అత్తయ్య వాళ్ళ తరపు వాళ్ళు నలుగు పెట్టేశారు. మా అత్తయ్య వాళ్ళ అమ్మ నాన్న, అదే వాళ్ళు వాళ్ళ అన్నయ్య వాళ్ళు అందరూ వచ్చి నలుగు పెట్టి బట్టలు పెట్టి పూలదండలు వేసి అన్నీ పెట్టేసి వెళ్ళారు. ఇంకా మేము కూడా 1 by 1 పెడదామని చెప్పేసి నలుగు పెట్టడానికి అయితే వెళ్ళాం స్టేజ్ మీదకు.
It's a family party. It's a family party. It's a family party. It's a family party.
అసలు వలీమా ఫంక్షన్ అంటే ఏంటి అని మీకైతే వీడియో చెప్తాను. ఫస్ట్ వచ్చేసి శుక్రాన్ అయితే జరిగిద్ది. దాని తర్వాత రోజు నిఖా అయితే అయిపోద్ది. నిఖా అయిపోయాక ఇంకా పెళ్ళి అయిపోయినట్టే పెళ్లి కూతురు పెళ్లి కొడుకు ఇంటికి వచ్చేసిద్ది. అప్పగింతలు మొత్తం అయిపోతాయి. అయిపోయాక తెల్లారి మళ్ళీ next day third day రోజు అబ్బాయి వాళ్ళు వలీమా ఫంక్షన్ అని ఇలా పెడతారు. వలీమా ఫంక్షన్ అంటే అమ్మాయి తరపు వాళ్ళందరూ వచ్చి భోజనాలు చేసుకొని మళ్ళీ పెళ్ళి అంటారు కదా తెలుగు వాళ్ళు, అలాగా వలీమా ఫంక్షన్ అంటారు. మేమైతే అంటాం అలాగా. అందరూ వచ్చి ఇక్కడ భోజనాలు అన్నీ చేసి అమ్మాయికి అబ్బాయికి నలుగు పెట్టి, వాళ్ళు వియ్యంకులకు కూడా నలుగు పెట్టి బట్టలు పెట్టి వెళ్తారు. వీళ్ళు కూడా వాళ్ళకి బట్టలు పెట్టుకుంటారు, వాళ్ళు వీళ్ళకి బట్టలు పెట్టుకుంటారు రిటర్న్లో. అది అంతవరకు కంప్లీట్ అయిపోయింది. ఇంకా తర్వాత పెళ్లి కూతురికి పెళ్లి కొడుక్కి అందరు బట్టలు తెచ్చేవాళ్ళు తెచ్చి పెట్టడం, నలుగు పెట్టడం చేస్తారు. అంతకంటే ముందే మా పెళ్ళి చేసే వాళ్ళు ఉంటారు కదా పెద్దవాళ్ళు, అదే మా మామయ్య మా అత్తయ్య ఉన్నారు కదా, వాళ్ళకైతే అందరు బట్టలు తెస్తారు. వాళ్ళ అమ్మ తరపు వాళ్ళు బట్టలు తెచ్చి నలుగు పెట్టేస్తారు. తర్వాత చుట్టాలందరూ బట్టలు పెట్టి వాళ్ళు కూడా నలుగు పెట్టేస్తారు. పెట్టి ఆల్రెడీ వెళ్ళిపోతున్నారు చూడండి అందరూ. టైం 12 అయిపోయింది, ఇంకా ఎక్కడ ఉంటారు. అప్పటికే అమ్మాయికి ఇంకా అబ్బాయికి నలుగు పెట్టలేదు, చాలా లేట్ అయిపోయిందని చెప్పేసి ఫస్ట్ వీళ్ళకి పెట్టేసి వెళ్ళే వాళ్ళు వెళ్ళిపోతున్నారు. అంటే ఉండేవాళ్ళు ఉండొచ్చు, వెళ్ళే వాళ్ళు వెళ్తారు. మేము కూడా నైట్ 12కి బయలుదేరి మా ఊరైతే తెల్లారుజామున 5ంటికి వచ్చేసాను నేను. ఇప్పుడు టైం 12 దాటిపోయింది. ఇంకా నలుగు పెట్టేటప్పటికి ఇంకా వెళ్ళాక ఉండాలి, పెట్టాలి కదా. ఇంకా మా అమ్మ పెట్టింది ఇప్పుడే బట్టలు, నేను కూడా బట్టలు పెట్టేసి, మేము బట్టలు పెట్టాక మాకు కూడా మా అత్తయ్య వాళ్ళు బట్టలు పెట్టారు శారీస్. ఆ వీడియో తీయటం కుదరలేదు నాకు. మా మామయ్య బర్త్డే కూడా అనుకోకుండా ఇవాళ మా మామయ్య బర్త్డే అంట, మాకు కూడా తెలియదు. ఈ నలుగు పెట్టి వెళ్తూ ఉంటే మా మామయ్య ఇంకా ఇది కూడా చూసుకొని వెళ్ళండి, కేక్ కటింగ్ ఉంది అని చెప్పారు. ఇంకా ఆగి కేక్ కటింగ్ కూడా అయ్యే వరకు ఉండి కేక్ కటింగ్ కూడా చేసి అయితే మేము రిటర్న్ బయలుదేరి రావాలని చెప్పేసి ఆగాము. అంత నైట్ అయినా మేము కారులో జర్నీ చేసాము. అంత నైట్ ఎందుకు, గుంటూరు వెళ్దాం అనుకున్నా, మళ్ళీ వెనక్కి వెళ్ళి అక్కడి నుంచి వచ్చేటప్పటికి చాలా లేట్ అయిపోయింది అని చెప్పేసి నేనైతే వచ్చేసాను. ఇంకా మా వారు, నేను, మా అత్తయ్య వాళ్ళు, అమ్మ, నాన్న అందరైతే రిటర్న్. మా నాన్న రాలేదులేండి, మా నాన్న నిఖా రోజు వచ్చి వెళ్ళిపోయారు, ఇంకా వలీమా రోజు రాలేదు. ఇంకా అందరం అయితే మేము పెట్టేసి స్టేజ్ దిగి వచ్చేస్తున్నాం. ఇక్కడ రేష్మ వచ్చేస్తుంది, నేను కూడా. ఇంకా మా మావయ్య పిల్లలతో అంత హడావుల్లో కూడా మా మావయ్య ప్రశాంతంగా మాట్లాడుతూ ఉన్నారు. ఇక్కడ ఫంక్షన్ అయితే ఓ పక్క వీడియోస్ అన్నీ తీస్తున్నారు. ఇక్కడ పెళ్లి కొడుకు పెళ్లి కూతురు. వలీమా ఫంక్షన్ ఇంతటితో కంప్లీట్ అయిపోయింది. మా మావయ్య లాస్ట్లో అయితే కేక్ కటింగ్ చేసి అందరికైతే తినిపించి ఫొటోస్ అయితే దిగుతారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్.